తెలియనటువంటి వాళ్ళనే ఉసిగలిపి తప్పుడు అట్రాసిటీ కేసులు పెట్టించి ఆ తప్పుడు కేసుల వల్ల ఈరోజు కేసుని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి జడ్జీలు మాపైపు చూపించటం చాలా విచారించదగ్గ విషయం. ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియక చేసినా మరి దాన్ని ఒకసారి పరిశీలించి చట్టాన్ని దుర్వినియోగం అవ్వకుండా చేయవలసినటువంటి బాధ్యత మరి రెవెన్యూ పోలీసు వ్యవస్థ మీద ఉంది. దయచేసి అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయండి పోలీసు రెవెన్యూ వారు. ఆ అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయటం ద్వారా మరి అవగాహన అవగాహన కలుగుద్ది. మరి స్వతంత్ర చట్టం వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైనా ఈనాటికి కూడా nineteen eighty nine Prevention of Atrocity Act మీద అవగాహన లేకపోవటం విచారించదగ్గ విషయం. మరి దాన్ని తక్షణమే పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే మరి లీగల్ డిపార్ట్మెంటు కూడా మరి తప్పనిసరిగా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. మరి ఈ చట్టాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మరి ఇది ఈ దిశగా మన వాళ్ళందరూ కూడా ప్రయాణం చేయాలని ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చట్టం వచ్చి మరి ఈరోజు ఏలూరు నగరంలో ఈ ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో మళ్ళా చెప్తున్న ప్రధానమైన ఉద్దేశం అట్రాసిటీ యాక్ట్ని బలోపేతం చేయాలనే ఉద్దేశం. అట్రాసిటీ యాక్ట్ని దుర్వినియోగం చేయకో చేసే వాళ్ళపై మరి చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలనే ఉద్దేశం. వాళ్ళ ద్వారా తప్పుడు కేసులు పెట్టించేటువంటి ఆధిపత్య కులాల వారు ఎవరైనప్పటికీ వాళ్ళ మీద తిరిగి పెట్టించారని సర్వేలో తేలినట్లయితే వాళ్ళ మీద అదే అట్రాసిటీ యాక్ట్ పెట్టి పెట్టి శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ చట్టాన్ని మాకు ఆయుధం, వజ్రాయుధం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు పోరాటం చేసి ఆర్టికల్ పదిహేడు తీసుకొస్తే భారతదేశం మొత్తం మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పద్మారావు నాయకత్వంలో రామ్విలాస్ పాస్వాన్ గారు మరి వీళ్ళందరూ దేశవ్యాప్తంగా చట్టం తీసుకొచ్చి ఆనాడు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి టైంలో మరి రాజీవ్ గారి టైంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో మరి ఆగస్టు పదిహేడో తారీఖున పార్లమెంట్ తీర్మానం చేస్తే సెప్టెంబర్ పదకొండో తారీఖున రాష్ట్రపతి గారు ఆమోదం పొందడం జరిగింది. మరి అదేవిధంగా జనవరి ముప్పయో తారీఖు పంతొమ్మిది వందల తొంభై నుంచి మరి అమల్లోకి రావటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటి నుంచి ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నియమ నిబంధనలు అన్నిటి కూడా అమల్లోకి రావటం జరిగింది. ఈ సందర్భంగా మరి మీడియా వారికి తెలియజేస్తున్నాం. మరి రెండు వేల పదహారులో one one of nine two thousand sixteen amendment ఒకసారి జరిగింది. Twenty seven of two thousand eighteen amendment జరిగింది. అమెండ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో అమెండ్మెంట్ జరిగినప్పుడు ఏం చేశారంటే ఏదైతే మళ్ళీ నైన్టీన్ ఎయిటీ నైన్లో వచ్చినటువంటి చట్టమే అమలు చేయండి అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పడం జరిగింది. మరి దయచేసి పోలీసు వారు మరి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసేసి మరి బాబు ఇది మీకు తీసే atrocity act forty one A notice తీసేసుకోవచ్చు అని చెప్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి చట్టం ఆ విధంగా చెప్పట్లేదు. ఈ దిశగా మేము మీడియా ద్వారా మేము చెప్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి ప్రభుత్వ రాయితీలు తక్షణమే విడుదల చేసి ఈ దిశగా చట్టాన్ని కాపాడ కాపాడవలసిన అవసరత మరి మీడియా మీద కూడా ఉంది. మరి దయచేసి మీడియా వారు, పోలీసు వారు, రెవెన్యూ వారు మీరందరూ కూడా ఈ చట్టాన్ని దుర్వినియోగం అవ్వకోకుండా బలోపేతం అవ్వడం కోసం రాబోయే కాలంలో మరి ఒక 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 యజ్ఞంలాగా తీసుకుని దీని మీద అవేర్నెస్ క్యాంపులు పెట్టడానికి మేము అందరూ సిద్ధమయ్యాం. మరి మీ దీన్ని మీడియా ద్వారా మేము చెప్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. నా పేరు పల్లెం ప్రసాద్. ఈరోజు ఈ సమయంలో నిర్వహించుతున్నటువంటి ఈ యొక్క అట్రాసిటీ యాక్ట్ గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా పెద్దలు అందరూ నాయకులు, మరి దళిత నాయకులందరూ కలిసి, దళిత లీడర్లు అందరూ కలిసి ఈ యొక్క యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చారు. అది కూడా తీసుకురావడానికి ఎన్నో పోరాటాలు మా పెద్దలైనటువంటి వారు చేసి ఈ యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మా సంతోష్ చెప్పినట్టుగా, ఎందుకంటే అట్రాసిటీ ఏ విధంగా జరుగుతుందనేది పాలకులుగా ఉన్నటువంటి వారు అట్రాసిటీ పెడుతున్నారు, కానీ దానికి కావాల్సినటువంటి కాంపెన్సేషన్ ఇవ్వడంలో చాలా నెగ్లిజెన్సీ చేస్తున్నారు. దయచేసి మరి మా భగవంతుడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ చట్టాన్ని, ఆ చట్టమే లేకపోతే మా వాళ్ళకి ఇవాళ ఏ విధమైనటువంటి మరి పనిష్మెంటు జరగవలసినటువంటి వారు కూడా తప్పించుకు తిరుగుతున్నారంటే కారణం ఏంటంటే ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఈవేళ వరకు కూడా ఏదో మాటలో మైకట్టుకుని చెప్పడం, అంబేద్కర్ జయంతికి దండలేసి ఆయన పాదాల దగ్గర పడతారు తప్ప ఈ అట్రాసిటీ యాక్ట్ ఆ మహానుభావుడు ఏ ఉద్దేశంతో ఇది ఇచ్చాడో దాన్ని తప్పనిసరిగా అమలు చేయవలసినటువంటి అవసరం పాలక పక్షాలకు ఉందని తెలియజేస్తూ, దానికోసం భవిష్యత్తులో మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం విధానం జై.
అమలు చేద్దాం, బలోపేతం చేద్దాం S C S T atrocity prevention of act ని, ప్రివెన్స్ ఆఫ్ అట్రాసిటీ యాక్ట్ ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. బలోపేతం చేద్దాం nineteen eighty nine S C S T prevention of atrocity act.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.